Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 35వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. యేసయ్య నిత్య జీవపు మాటలు గలవాడు. దేవుని మాటలు వినడానికి ఆయన గుమ్మము దగ్గర కాచుకొని ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అని ఆశతో కనిపెట్టువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఎన్ని గ్రంథాలున్నా పరిశుద్ధ గ్రంథానికి సాటి ఏదీ రాదు. పరిశుద్ధ గ్రంథము అని పిలువబడేది బైబిల్ ఒక్కటే. అట్లాంటి గ్రంథాన్ని ఒక సామాన్యమైన పుస్తకంలానో ఒక న్యూస్ పేపర్లానో చదివితే అర్థం కాదు. ఈ లోకంలో ఎంత విద్యను అభ్యసించినా, ఎన్ని డిగ్రీలు తీసుకున్నా ఆ జ్ఞానం పరిశుద్ధ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి ఏ మాత్రం సరిపోదు. మన మనోనేత్రాలు వెలిగించబడితేనే గాని పరిశుద్ధ గ్రంథంలోని ఆశ్చర్యమైన సంగతులను మనం గ్రహించలేం. అదెట్లా సాధ్యం అంటే పరిశుద్ధ గ్రంథంలో ఏముందో అని తెలుసుకోవాలనే తృష్ణ ముందుగా మనకుండాలి. తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కొరకు మనం ప్రార్థించాలి. అప్పుడు మనోనేత్రాలు తెరవబడి ఆశ్చర్యకరమైన సంగతులను మనం చూడగలం. ఇంతకీ పరిశుద్ధ గ్రంథంలో ఏముంది? దేవుని యొక్క పిలుపుంది. ఆ పిలుపు కోసమైన నిరీక్షణుంది. పరిశుద్ధులకు స్వాస్థ్యముంది. ఆయన మహిమైశ్వర్యముంది. ఆయన బలముంది. ఆయన అపరిమితమైన శక్తి ఉంది. దేవుని మహత్యముంది. ఇవి కొన్ని మాత్రమే. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించగలిగితే లెక్కకు మించిన సంగతులు మనకి బోధించబడతాయి. అయితే పరిశుద్ధ గ్రంథంలో మరి ఇన్ని విషయాలుంటే మనకెందుకు అర్థం కావట్లేదు అంటే సమాధానం ఒక్కటే, దావీదు మహారాజు వలె తృష్ణ మనకి లేదు. అలా ప్రార్థించిన సందర్భం కూడా మనకి లేదు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సంగతులను మనం తెలుసుకోలేకపోతున్నాం. అసలు తెలుసుకోలేని మనం ఇంకా వాటిని ఎక్కడ అనుసరిస్తాం? సాధ్యమవ్వదు కదండి. దావీదు మహారాజు వలె నేను నాట్యం చేస్తాను, పాట పాడతాను అంటాం, కానీ ఆయన వలె తృష్ణ కలిగి ఉండట్లేదు మనం. ఎందుకు దేవుని మాటలు వినాలి, అసలు ఎందుకు పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి అంటే దేవుని మాటలు మనకి సమృద్ధినిస్తాయి. దేవుడు ఏ ఉద్దేశముతో మంచును వర్షాన్ని కురిపిస్తున్నాడో అవి దేవుని ఉద్దేశాన్ని చక్కగా నెరవేరుస్తున్నాయి. వర్షము మంచు ఆకాశము నుండి వచ్చి భూమిని తడుపుతాయి. దాని నుండి మొక్కలు మొలిపించేలాగా చేసి చల్లడానికి విత్తనాలను, తినడానికి ఆహారాన్ని ఇస్తాయి. అలా చేస్తేనే తప్ప ఆకాశానికి తిరిగి వెళ్ళవు. అట్లాగే దేవుని వాక్కులు ఆయన నోట నుండి బయలుదేరి దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి వస్తాయి.
అవి నిష్ఫలముగా దేవుని దగ్గరకు తిరిగి వెళ్ళనే వెళ్ళవు. దేవుని సంకల్పాన్ని తప్పకుండా నెరవేరుస్తాయి. దేవుడు ఒక మాట చెప్పారంటే అది తప్పక జరిగి తీరుతుంది. అందుకే జరగాల్సిన కొన్ని విషయాలు కూడా జరిగిపోయినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. అంటే దేవుని మాటలు అంత ఖచ్చితమైనవి అని అర్థం. అయితే దేవుడు ఏం చెప్పారో మనకి తెలియాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ఒక్కటే మార్గం. ఈ సత్యాన్ని మనం గ్రహించి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించగలిగితే ఆ వాక్యమే మనకి నెమ్మదినిస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది, శాశ్వతమైన సంతోషాన్ని ఇస్తుంది, నీ జీవితాన్ని వెలిగిస్తుంది, ఆదరిస్తుంది, ప్రోత్సహిస్తుంది, జీవింపజేస్తుంది, నిత్య రాజ్యానికి వారసుల్ని చేస్తుంది. ఈ లోకంలో ఎన్ని గ్రంథాలున్నా పరిశుద్ధ గ్రంథానికి ఏదీ సాటి రాదు. దేవుని మాటలు వినడానికి ఆయన గుమ్మము దగ్గర కాచుకొని కనిపెట్టువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఒక పౌను బరువుండే తేనెను సేకరించడానికి ఒక తేనెటీగ అక్షరాల 1,00,000 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయాణంలో దాదాపు 2 లక్షల పువ్వులను సెలెక్ట్ చేసుకుని అందులో ఉన్న మకరందాన్ని సేకరిస్తేనే కానీ ఒక పౌను తేనె ఒక తేనెటీగ సేకరించలేదు. మరి యెహోవా ఉపదేశములు దేవుని తేనె కంటే, జుంటె తేనె ధారల కంటే మధురమైనవి అని వాక్యంలో ఉంది. మన తీయని వాక్యం కొరకు మనమెంత ప్రయాసపడుతున్నాం? మంచి వాక్యం కొరకు ఎంత దూరం వెళ్తున్నాం? కనీసం నీ ఇంట్లో ఉన్న జీవగ్రంథాన్ని రోజుకొక్కసారైనా చదువుతున్నావా? ఈ తేనెటీగను చూసైనా మనం పాఠం నేర్చుకుందాం. దేవుని వాక్యం చాలామందికి చాలా అందుబాటులో ఉందండి, కానీ చదవడానికి సమయం లేకుండా పోయింది. కానీ ఆ మాటలు నిత్య జీవపు మాటలు. అవి మనల్ని బ్రతికిస్తాయి. ఈ లోకంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు అనుగ్రహిస్తాయి. పగ, ప్రతీకారం అనే మాటలను తుడిచివేయడం ప్రారంభిస్తాయి. ఒక నూతనమైన ప్రపంచాన్ని మనకి పరిచయం చేస్తాయి. మరి అలాంటి వివేకాన్ని మనం కలిగి ఉండాలని మన ఆలోచన దేవుని చేతిలో పెట్టి మరి దేవుని ఆలోచన మనకి ప్రసాదించాలని ప్రార్థన చేస్తూ, నిత్య జీవపు మాటలు కలిగిన యేసయ్యతో సహవాసం చేస్తూ, ఆ దేవుని మాటలు వింటూ ఆయన మన కోసం ఏదైతే సంకల్పాన్ని కలిగి ఉన్నారో అది మన జీవితంలో నెరవేరాలని అందరం కూడా కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవునయ్యా, ఎన్ని గ్రంథాలున్నా పరిశుద్ధ గ్రంథానికి సాటి లేదు. ఎందుకు అంటే అందులో నిత్య జీవపు మాటలున్నాయి. పేతురు గారు అంటున్నారు, దేవా నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, మేము ఇంకెక్కడికి వెళ్తాము అని. ఎందుకు అంటే ఆ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి, ఆ మాటలు మమ్మల్ని ఆదరిస్తాయి, ఆ మాటలు మమ్మల్ని ఆశీర్వదిస్తాయి. కానీ తండ్రి, ఆ మాటలు వినడానికైనా దేవా చదవడానికైనా మాకు సమయం లేనంత బిజీగా మేము ఉంటున్నాం. దేవా, ఆ పరిశుద్ధ గ్రంథం యొక్క విలువ ప్రతి బిడ్డ గ్రహించడానికి సహాయం చేయండి.
ఈనాటి నుండైనా కనీసం తండ్రి అయా పరిశుద్ధ గ్రంథంలో అసలు ఏముందో అన్న తృష్ణతో అయినా సరే దాన్ని చదివే కృపను అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. దేవా, ఆ మాటల ద్వారా నిత్య జీవానికి వారసులయ్యే కృపను మాకు అనుగ్రహించమని, ఈ దినమంతా కూడా దేవా మీ యొక్క కృపలో మీ రెక్కల నీడలో మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మా పనుల్లో మా ప్రయాణాల్లో సమస్త విషయాల్లో మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఏ బలహీనతలో ఉన్నా సరే వాటి నుంచి విడిపించి మీ సాక్షులకు బిడ్డలు నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.